Newborn babies యొక్క బొడ్డుతాడు మింగటం వలన పిల్లలు లేని జంటలకి పిల్లలు పుడతారా అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, యాక్చువల్గా ఈ వీడియో చాలా రోజుల నుంచి చేద్దామని అనుకున్నాను. రీసెంట్గా నేను umbilical cord బొడ్డుతాడు గురించి వీడియో పెట్టినప్పుడు మన సబ్స్క్రైబర్స్ కూడా కామెంట్ బాక్స్లో అడుగుతూ ఉన్నారనమాట, బొడ్డుతాడు మింగటం వల్ల పిల్లలు పుడతారా, మా రిలేటివ్స్కి అలా అయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. యాక్చువల్గా నేను కూడా ఒక ఇన్సిడెంట్ చూశానండి. ఒక కపుల్ నా దగ్గర infertility ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారు. నా దగ్గర ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళకి pregnancy పాజిటివ్ కూడా వచ్చింది. వాళ్ళకి ఈ పాజిటివ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఈ హిస్టరీ కూడా చెప్పారనమాట, వాళ్ళు బొడ్డుతాడు మింగటం కూడా జరిగింది అని చెప్పి. సో ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా కామన్గా జరుగుతూ ఉన్నాయి. అండ్ టూ థౌజండ్ సిక్స్లో పాండిచ్చేరి జిప్మర్ మెడికల్ స్టూడెంట్స్ ఒక స్టడీ చేశారనమాట. దానిలో కూడా కొన్ని కపుల్స్కి ఇలా బేబీ నుంచి ఎండిపోయిన బొడ్డుతాడు మింగటం వలన pregnancy వచ్చింది అని చెప్పి వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్కి సజెస్ట్ చేయటం ఇలా జరిగింది. వాళ్ళకి ప్రెగ్నెన్సీస్ పాజిటివ్ రావటం కూడా జరిగింది. కాకపోతే ఇది కోయిన్సిడెన్సా లేకుంటే ఇలా జరగటం నిజంగా సైంటిఫిక్ రీజన్ ఏమన్నా ఉందా అని చెప్పి చాలా స్టడీస్ కూడా జరిగాయి. ఎక్కడా కూడా ఈ బొడ్డుతాడు మింగటం వలన పిల్లలు పుడతారు అని సైంటిఫిక్గా ఎక్కడా కూడా ప్రూఫ్ లేదు. ఇంకొకటి ఏంటి అంటే కొంతమంది కొన్ని కంట్రీస్లో ఏంటంటే డెలివరీ అయిన తర్వాత మాయ placenta ఉంటుంది కదా, ఈ ప్లాసెంటల్ టిష్యూని ఇంటికి తీసుకొని వెళ్ళి వాళ్ళు డ్రై చేసి దాన్ని క్యాప్సూల్స్ లాగా వాడుకోవటము, దాన్ని ఫుడ్ ఏదో ఒక రూపంలో ఫుడ్తో పాటు తీసుకోవటము, అలా చేసిన సంఘటనలు కూడా ఉన్నాయి. సో యుఎస్ సిడిసి వాళ్ళు చేసిన స్టడీలో ఏం తేలింది అంటే ఈ ప్లాసెంటల్ టిష్యూ ఏవైతే ఆఫ్టర్ బర్త్ ప్రొడక్ట్స్ ఉంటాయో ఈ placenta కానీ బొడ్డుతాడు కానీ ఈ టిష్యూస్ని క్యాప్సిల్స్, ఈ ప్లాసెంటల్ క్యాప్సిల్స్ తీసుకున్న మదర్ వాళ్ళు మదర్స్ చాలా సిక్ అయిపోవటం సిక్ అయిపోవటము, స్ట్రెప్టోకోకల్ ఇన్ఫెక్షన్స్, సివియర్ ఇన్ఫెక్షన్స్ రావటము నోటీస్ చేశారనమాట. అంతేకాకుండా రీసెంట్గా almost around two thousand twenty వన్లో మన ఆంధ్రప్రదేశ్లోనే telugu స్టేట్స్లోనే ఒకరు ఏంటి అంటే ఈ నైన్టీన్ ఇయర్స్ ఆమెనే, చిన్న ఆమెన, మ్యారేజ్ అయ్యి టూ ఇయర్స్ అయింది, pregnancy కోసం ట్రై చేస్తూ ఎవరో సజెస్ట్ చేశారు అని చెప్పేసేసి బేబీది ఎండిపోయిన బొడ్డు తాడు అలా మింగేసేయటం వల్ల నెక్స్ట్ డే సిక్ అయ్యి ఒక త్రీ ఫోర్ డేస్ తర్వాత డెత్ అయిన ఇన్సిడెంట్ కూడా జరిగిందనమాట. కాబట్టి చాలామంది ఏమనుకుంటున్నారు అంటే ఈ ప్లాసెంటల్ టిష్యూ కానీ మదర్స్ తీసుకోవటము, లేకుంటే ఈ బొడ్డు తాడిని పిల్లలు లేని వాళ్ళు తీసుకోవటము, దీనివల్ల లాభాలు ఉన్నాయని అనుకుంటున్నారు.
ఇంకొకటి ఏంటి అంటే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ తగ్గుతుంది ప్లాసెంటల్ టిష్యూ మదర్ ఇంటికి క్యారీ చేసి తినటం వల్ల అని చెప్పి కొన్ని కంట్రీస్లో కూడా ఉన్నది. సో వీటికి ఎక్కడా కూడా సైంటిఫిక్ ప్రూఫ్ లేదండి. అండ్ వీటి వల్ల వచ్చే ఇన్ఫెక్షన్స్ చాలా సివియర్గా ఉండి ఎనఫైలాక్సిస్ డెత్ వరకు కూడా లీడ్ చేస్తున్నాయి. కాబట్టి ఈ బొడ్డు తాడు తింటే పిల్లలు పుడతారు, అది గర్భసంచిని స్టిమ్యులేట్ చేస్తుంది అనేది ఎక్కడా సైంటిఫిక్ ప్రూఫ్ లేదు. ఇంకా దాని మీద స్టడీస్ కూడా జరుగుతూనే ఉన్నాయి. infertility ట్రీట్మెంట్స్ అనేది కొంచెం కాస్ట్లీ ఉన్నాయి కదా అని చెప్పి ఈ మార్గాన్ని కొందరు ఎంచుకుంటూ ఉన్నారు. మీరు ఈ సైంటిఫిక్ ప్రూఫ్ లేని ఈ పద్ధతులు ఎంచుకొని కొత్త కొత్త problems, life and death risk అనేది తెచ్చుకోకండి. వీటికి ఎక్కడా కూడా ప్రూఫ్ లేదు.